హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం మనం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర ఉన్నాం. అయితే ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి అధికారం ఓ, కోల్పోయాక జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళే రూట్ అయితే పబ్లిక్ని తిరగడం కోసం కూడా ఓపెన్ చేయడం జరిగింది. అయితే ఈ కారణంగా జగన్ ఇంటి ముందు ఉండే బారికేడ్స్, పెద్ద పెద్ద ఇనుప కంచెలు కొన్ని హ- మ- కొంతమంది హైలైట్ చేస్తూ వస్తున్నారు. అయితే దానికి సంబంధించి పూర్తిగా ఒక క్లారిటీ ఇద్దామనేసి ఈ వీడియో చేస్తున్నాను. అయితే మనం ప్రస్తుతం ఆ, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర ఉన్నాం. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు ఈ విజువల్స్లో. ఇది జగన్మోహన్ రెడ్డి నివాసం. నిన్నటి వరకు కూడా ఆ సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి క్యాంప్ ఆఫీస్ కూడా ఇక్కడే ఉండేది. దానికి సంబంధించి పా పాలనా పరంగా కూడా ఇక్కడ నుంచే అన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగేది. అయితే జగన్మోహన్ రెడ్డి ఇంటికి సంబంధించి కూడా ఇంత భారీ ఎత్తున ఈ బారికేడ్స్ ఏర్పాటు చేయడానికి కూడా ఒక రీజన్ ఉంది. ఎందుకంటే తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి ఇల్లు కట్టుకున్నాక, అలాగే అధికారంలోకి వచ్చాక పూర్తిగా సెక్యూరిటీ కోసం అయితే ఈ బారికేడ్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇంటి పక్కన ఉండే పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ మనం ఒకసారి విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. ఈ అపార్ట్మెంట్స్లో నుంచి చూస్తే జగన్మోహన్ రెడ్డి ఇల్లు క్లారిటీగా కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలోనే అధికారంలో సీఎం జగన్గా జగన్ ఉన్నప్పుడు సెక్యూరిటీ కోసం అయితే ఈ బారికేడ్లను ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని ఈ మధ్యకాలంలో అధికారం కోల్పోయిన తర్వాత కొన్ని కొంతమంది సోషల్ మీడియాలో హైలైట్ చేస్తూ ఉన్నారు. రాజభవనం నిర్మించుకున్నారు, పెద్ద పెద్ద ఇనుప కంచెలు ఏర్పాటు చేసుకున్నారు అనేసి అంటున్నారు. కేవలం సెక్యూరిటీ పర్పస్ కోసమే అయితే ఇది ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి కూడా ప్రస్తుతం ఈ జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు ఉండే నివాసానికి సంబంధించి కూడా రోడ్డును కూడా పబ్లిక్ని వదలడం జరిగింది. పబ్లిక్ కూడా ఇప్పుడు ఈ రోడ్డుని యూజ్ చేసుకోవడం జరుగుతుంది. అయితే కేవలం ఈ ఏరియాలో ఉండే వాళ్ళకి అధికారంలో జగన్ ఉన్నప్పుడు సెక్యూరిటీ పరంగా, ప్రోటోకాల్ పరంగా పరంగా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కేవలం మంత్రులు, అధికారులు మాత్రమే ఈ రూట్ను వాడేవాళ్ళు. సో ప్రత్యామ్నాయంగా ప్రజలకి సంబంధించి కూడా వేరే రూటును కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది అనమాట జగన్మోహన్ రెడ్డి ఇంటికి ఇంత భారీ ఎత్తున ఇనుప కంచెలు ఏర్పాటు చేయడానికి గల కారణం.